ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ ఇరవై మూడు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పది నుంచి పద్నాలుగు వచనాలు. అనేకులు విశేషముగా సున్నతి సంబంధులను, అవిధేయులను, వదరుబోతులును మోసపుచ్చువారునై ఉన్నారు. వారి నోళ్లు మూయింపవలెను. అట్టివారు ఉపదేశింపకూడని వాటిని దుర్లాభము కొరకు ఉపదేశించుచు కుటుంబములకు కుటుంబములనే పాడు చేయుచున్నారు. వారిలో ఒకడు, అనగా వారి సొంత ప్రవక్తలలో ఒకడు ఇట్లనెను: క్రేతీయులు ఎల్లప్పుడూ అబద్ధికులను, దుష్టమృగములను, సోమరులగు తిండిపోతులునై ఉన్నారు. ఈ సాక్ష్యము నిజమే. ఈ హేతువు చేత విశ్వాస విషయమున స్వస్థులగు నిమిత్తము వారిని కఠినముగా గద్దింపుము. వ్యాఖ్యానాంశం తీతుకు రాసిన పత్రిక మూడో భాగం, సమస్యలు నాడు నేడు. తీతుకు రాసిన పత్రిక మూడో భాగం, సమస్యలు నాడు నేడు. వ్యాఖ్యానం: తీతు పరిచర్య చేస్తున్న క్రేతు అను ప్రాంతము కొంచెము ఇబ్బందికరమైనది. క్రేతుకు చెందిన ప్రవక్తలలో ఒకడైన అన్య రచయిత తన సొంత ప్రజలను గూర్చి క్రేతీయులు ఎల్లప్పుడూ అబద్ధికులు, సోమరులు మరియు తిండిపోతులు అని అన్నాడు. పౌలు ఈ లోకములో రక్షింపబడని వారి రచనలను గూర్చి కూడా ఎరుగుటయే కాక వాటిని ఉపయోగిస్తున్నాడు కూడా. ఇది ఆసక్తికరమైన సంగతి కదా. పరిశుద్ధాత్మ యొక్క ప్రేరణతో రాస్తూ అపోస్తుడైన పౌలు ఈ సాక్ష్యము నిజమే, ఈ హేతువు చేత వారిని కఠినముగా గద్దింపుము అని చెప్పాడు. మనందరి హృదయములను ఎరిగిన దేవుడు ఇది వ్రాయబడినట్లు ప్రేరేపించాడు. మనం ఇంతకన్నా మెరుగుగా ఉన్నాము అని అనగలమా? మానవాళి మారిందా? లేదు, మారలేదు. జన్మతః మనము కలిగి ఉన్న మన శరీర స్వభావము చెడిపోయింది, పతనమైనది. అది మనలో ప్రతి ఒక్కరిలోనూ నిలిచి ఉంటుంది. మనము రక్షింపబడినను అది మనలో నివసించుచు ఆత్మకు విరోధముగా అపేక్షిస్తుందని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారు నుంచి ఇరవై ఆరో వచనంలో ఆత్మ ఫలమునకు శరీర కార్యములకు మధ్య గల విపరీతమైన వ్యత్యాసమును గూర్చి వివరించబడింది. అలాగైతే మనము అన్ని విషయములలోనూ ఆత్మయందు నడుచుకుందాం.
సంఘములలో పెద్దలకు దేవుని ప్రజలను గూర్చిన బాధ్యత నిర్వహణ అప్పగింపబడింది. అట్టి పెద్దలు బైబిలు ఉపదేశమును బాగుగా ఎరిగిన వారై ఉండాలి. దుర్లాభము కొరకు ఉపదేశించకూడని వాటిని ఉపదేశించుచు కుటుంబములు కుటుంబములనే కూలద్రోయి వారిని ఇట్టి పెద్దలు గుర్తించి వారిని ఖండించగల సమర్థులై ఉండాలి. అయితే దురదృష్టవశాత్తు అటువంటి పురుషులు మరియు స్త్రీలు కూడా నేడు సంఘములలోనూ, రేడియోల ద్వారాను, టీవీల ద్వారాను, సామాజిక మాధ్యమాల ద్వారాను అట్టి ఉపదేశములు చేసేవారు అనేక మంది ఉన్నారు. వారెట్టివారో గుర్తించగలుగుటకు మరియు వారి ఉపదేశములకు మనం ప్రభావితులమో కాకుండునట్లును, లేక వారు మాటి మాటికి పంపమని అర్థించే ద్రవ్యము పంపకుండునట్లును ప్రభువు మనకు సహాయము చేయునుగాక. మన ఆత్మల విషయములో లెక్క అప్పగించవలసిన వారుగా ఉండి మన ఆత్మలను కాయుటకు దేవుడు నియమించిన నాయకులను బట్టి దేవునికి మనం వందనములు చెల్లించాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పదిహేడవ వచనం చూడండి. సహోదరుడు యూజీన్.పి.వెడ్డర్.జూనియర్ శుభములతో వందనాలు.